Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా మంచి tips అయితే ఉన్నాయండి ఈ వీడియోలో. ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం డోర్ మ్యాట్స్ అనేవి వేసుకుంటాం కదండి. ఇలా వేసుకున్నప్పుడు అవి కదులుతూ ఉంటాయండి. మనం కొంచెం స్పీడ్గా వచ్చామనంటే అది కదిలి కింద పడిపోయే ఛాన్స్ ఉంటుంది కదండి. పెద్దవాళ్ళకే కాదండి, పిల్లలకు కూడా చాలా ఇబ్బంది అండి. పిల్లలు చూసుకోకుండా పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు కదండి. అలాంటప్పుడు ఇది కదిలింది అనుకోండి, వాళ్ళు కింద పడే ఛాన్స్ ఉంటుందండి. పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కూడా కింద పడే ఛాన్స్ ఉంటుంది కదండి. అలా లేకుండా మనకి డోర్ మ్యాట్ అనేది కదలకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. డబల్ టేప్ అయితే తీసుకోవాలండి. ఆ డబల్ టేప్ని వచ్చేసరికి 4 పీసెస్కి అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా 4 సైడ్స్ అయితే మనం కొంచెం కొంచెంగా తీసుకొని పెట్టేసుకోవాలండి. ఈ విధంగా పెట్టేసుకున్నాము అని అంటే డోర్ మ్యాట్ అనేది కదలకుండా మనకి అలానే ఉంటుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం ఎంత కదిలించినా కూడా కదల చూడండి. ఈ విధంగా మీరు కావాలనుకుంటే సెంటర్లో కూడా వేసుకోవచ్చండి. ఇలా పెద్దవాళ్ళు ఉన్నప్పుడు, పిల్లలు ఉన్నప్పుడు ఇబ్బంది లేకుండా అయితే ఈ విధంగా చేసుకున్నారంటే ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఈ విధంగా బ్యాంగిల్స్ అనేవి ఉంటాయి కదండి. ఈ బ్యాంగిల్స్ అనేవి మనకి సైజ్ అయితే మనకి కరెక్ట్ సైజ్ అయితే పర్లేదండి. కానీ చిన్న సైజ్ తీసుకున్నాం అనుకోండి పొరపాటున అవనేవి అస్సలు ఎక్కవు కదండి. అలాంటప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది కదండి. అలాంటప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఒక వ్యాజ్లైన్ అనేది ఉంటే చాలండి, మనం గాజులను అయితే చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే ఎక్కించేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, అవి అయితే చాలా చిన్నగా ఉన్నాయండి. నాకు ఎక్కించుకోవడానికి చాలా కష్టంగా అనిపించింది. అలాంటప్పుడు అయితే నేను అయితే ఈ టిప్ అయితే ట్రై చేశానండి. వ్యాజ్లైన్ అనేది గాజులు బ్యాక్ సైడ్ ఉంటుంది చూడండి, ఆ బ్యాక్ సైడ్ అయితే అప్లై చేశానండి. వ్యాజ్లైన్ అనేది జెల్గా ఉంటుంది కాబట్టి మీకైతే వెంటనే మనకి లోపలికి హ్యాండ్స్ అనేవి ఫ్రీగా మూవ్ అయ్యేదానికి యూజ్ అవుతుందండి. అందుకోసమనే బ్యాంగిల్స్కి బ్యాక్ సైడ్ అంతా నేనైతే వ్యాజ్లైన్ అనేది అప్లై చేశానండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా అప్లై చేసిన తర్వాత మనం హ్యాండ్స్ ఉంటాయి కదండి, హ్యాండ్స్కి కూడా మనం అప్లై చేసుకోవాలండి. ఎందుకంటే మనం హ్యాండ్స్కి అప్లై చేసుకున్నామంటే మనకి ఫ్రీగా అయితే గాజులు అనేవి ఎక్కుతాయండి. మీరు చూస్తున్నారు కదండి, చాలా చిన్న సైజ్ అండి ఇవి. అలాంటిది నాకు ఎక్కాలంటే చాలా కష్టమైందండి. నేను వ్యాజ్లైన్ అనేది అప్లై చేసుకున్న తర్వాత కొంచెంగా ఫ్రీగా అయితే మూవ్ అయ్యి నేను గాజులు అనేవి ఎక్కించుకోగలిగానండి. ఎంత చిన్న సైజ్ అయినా సరేనండి, మనం వ్యాజ్లైన్ అనేది అప్లై చేసాము అని అంటే గాజులు అనేవి చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే మనం ఎక్కించుకోవచ్చండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. నెయిల్ పాలిష్ అనేది మనం ఫ్రిడ్జ్లో అనేది పెట్టేసి ఉంటాం కదండి. అలా ఫ్రిడ్జ్లో అనేది పెట్టేయడం వల్ల ఒక్కొక్కసారి క్యాప్ అనేది మనకి బయటికి అనేది నెయిల్ పాలిష్ అనేది వచ్చి క్యాప్ అనేది స్ట్రక్ అయిపోతుందండి. ఆ విధంగా స్ట్రక్ అయిపోయినప్పుడు మనకైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎప్పుడైనా సరేనండి, మనం నెయిల్ పాలిష్ అనేది ఈజీగా మూత అనేది రిమూవ్ చేసుకోవాలి క్యాప్ అనేది అని అంటే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. దానికి వచ్చేసరికి రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, ఆ రబ్బర్ బ్యాండ్స్ అనేవి బాగా టైట్గా అయితే వేయాలండి మనం. ఎందుకంటే ఆ రబ్బర్ బ్యాండ్ సపోర్ట్ తోటి మనం మూత అనేది తీసుకునే దానికి సింపుల్గా ఈజీగా ఉంటుందండి. అందుకోసమనేనండి మనం టైట్గా రబ్బర్ బ్యాండ్ అనేది వేసాము అని అంటే మనం ఆ రబ్బర్ బ్యాండ్ని పట్టుకొని ఈజీగా అయితే మనమైతే క్యాప్ని అనేది ఈజీగా సింపుల్గా అయితే రిమూవ్ చేసుకోవచ్చు అండి. ఒక్కోసారి స్ట్రక్ అయిపోయి రాకుండా ఉంటుంది కదండి, అలాంటప్పుడు అయితే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఈ విధంగా అగ్గిపెట్టెలు ఉంటాయి కదండి, అగ్గి పుల్లలు అనేవి ఉంటాయి కదండి. ఈ విధంగా అగ్గి పుల్లలు అనేవి ఈ కాలంలో వచ్చేసరికి చలిగా ఉంటుంది కాబట్టి తొందరగా చెమ్మ అనేది పట్టేసి మనకి అగ్గిపుల్లలు అనేవి అంత త్వరగా వెలగవండి. అలా లేకుండా ఉండాలి అని అంటే మనమైతే ఈ టిప్ అయితే ఫాలో అయితే సరిపోతుందండి. ఏం లేదండి, కొంచెం బియ్యం అనేది ఉంటుంది కదండి, ఆ బియ్యం అనేది అగ్గిపుల్లల్లో వేసేయాలండి. ఈ విధంగా వేసిన తర్వాత మనం షేక్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకున్నాము అని అంటే ఆ చెమ్మ ఉంటుంది కదండి, ఆ చెమ్మ అంతా వచ్చేసరికి మనకి దానికే మనకి బియ్యం తీసేసుకుంటుంది కాబట్టి మనకి అగ్గిపుల్లలు అనేవి మనకి నీట్గా ఉంటాయండి. ఆ చెమ్మ అనేది లేకుండా బాగా వెలుగుతాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలాంటి టిక్ టాక్ పిన్స్ అయితే ఉంటాయి కదండి, కొన్ని అయితే మనకు కలర్ పోయినవి ఉంటాయి, ఊరికే వాడలేము కదండి. నాకైతే ఇవి బాగానే ఉన్నాయండి, నేను మీకు చూపిస్తానండి. కలర్ పోయినాయి అలాంటి మనం ఈ విధంగా సింపుల్గా అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం ఇండెక్స్ అనేది ఎక్కడైనా పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు మళ్ళీ మనం ఈ పేపరే ఓపెన్ చేయాలి అని అంటే వెతుక్కోవాల్సి వస్తుంది కదండి. అలా వెతుక్కోకుండా ఈ టిప్ ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం ఎక్కడైతే ఓపెన్ చేయాలి అని అనుకుంటున్నామో ఆ ప్లేస్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. అంతేకాకుండా ఇలాంటి టిక్ టాక్ పిన్స్ వచ్చేసరికి ఈ విధంగా మన బట్టలకి ఎక్కువగా ఉన్నాయి, బట్టలు ఎక్కువగా ఉన్నాయి, మన క్లిప్పులు అనేవి తక్కువగా ఉన్నాయి అని అనుకున్నప్పుడు, కలర్ పోయినాయి అవసరం లేదు అని అనుకున్నప్పుడు ఇలా బట్టలకి క్లిప్పుల ప్లేస్లో అయితే ఈ విధంగా కూడా వాడుకోవచ్చండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. మన దగ్గర ఇలాంటి స్టిక్కర్స్ అనేవి ఉంటాయి కదండి, అలాంటి స్టిక్కర్స్ అనేవి కొన్ని రోజులకే గమ్ అనేది లేకుండా అయిపోతుందండి. మనం పెట్టుకోగా మనము కొన్ని అయితే గమ్ అనేది ఎక్కువగా ఉంటుందండి, కొన్నిటికైతే అసలు గమ్మే ఉండదండి. అలాంటప్పుడు మనం పెట్టుకున్న వెంటనే అవి అయితే పడిపోతూ ఉంటాయండి. అలా లేకుండా ఉండాలి అని అంటే చిన్నపిల్లలకైతే ఈ విధంగా చేస్తే బాగుంటుందండి. ఎందుకంటే వాళ్ళు ఎన్ని స్టిక్కర్స్ పెట్టినా సరేండి ఇలా పీకేసుకుంటూ ఉంటారండి. అలా లేకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. స్టిక్కర్స్ వచ్చేసరికి ఒక 10 మినిట్స్ ముందు మనం ఎప్పుడైతే పెట్టుకుంటామని అనుకుంటామో అప్పుడు ఒక 10 మినిట్స్ ముందు డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలండి. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత మనం ఒక 10 మినిట్స్ తర్వాత తీసేసుకొని మనం పెట్టుకున్నాము అని అంటే స్టిక్కర్స్కి అనేది గమ్ అనేది త్వరగా ఊడిపోకుండా నీట్గా అయితే ఉంటుందండి. పిల్లలకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. వాళ్ళేనండి ఊరికే తీసి పడేస్తూ ఉంటారండి. అలా లేకుండా ఇలా సింపుల్గా అయితే ఈ టిప్ అయితే ట్రై చేయొచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి.
చూస్తున్నారు కదండి, పిల్లలవి షూస్ ఉంటాయి కదండి, మనం స్కూల్కి వేసుకొని వెళ్ళేవి బ్లాక్ షూస్ ఎలా అయిపోయాయో చూసారు కదండి. ఈ విధంగా ఉన్నప్పుడు మనమైతే సింపుల్గా మనము పాలిష్ అనేది చేయాల్సిన అవసరం లేకుండా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. కొత్త వాటి మాదిరి అయితే అయిపోతాయండి. అది ఎలా అంటే కొంచెం వ్యాజ్లైన్ అనేది ఉంటే చాలండి. వ్యాజ్లైన్ అనేది చాలా తక్కువ కాస్ట్ కదండి. మళ్ళీ మనం అదే పనిగా షూస్కి తీసుకొని రావాల్సిన అవసరం లేకుండా, పాలిష్ అవసరం లేకుండా, బ్రష్ అనేది అవసరం లేకుండా మనమైతే నెయిల్ ఇది ఉంటే చాలండి, వ్యాజ్లైన్ అనేది ఉంటే చాలండి. సింపుల్గా అయితే క్లీన్ చేయొచ్చండి. కొత్త వాటి మాదిరి అయితే వస్తాయండి. జస్ట్ నేను అక్కడక్కడ పెట్టేసుకున్నాను అండి. వ్యాజ్లైన్ పెట్టేసుకున్న తర్వాత కాటన్ ఉంటుంది కదండి, ఆ కాటన్ అనేది తీసుకొని నేను నీట్గా అయితే తుడిచేస్తున్నాను చూడండి. ఈ విధంగా తుడిచారు అని అంటే మీకైతే కొత్త షూస్ మాదిరి అయిపోతాయండి. చాలా సింపుల్గా మనం చాలా ఈజీగా ఏం కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా మన ఇంట్లో ఉండే వాటిని మనమైతే యూజ్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి ఎంత డస్ట్ అనేది వచ్చిందో. ఒక కాటన్ అనేది తీసుకొని మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఈ మనకి మామూలు షూస్ అయినా ఏవైనా సరే అండి, షూస్ అనేవి దుమ్ము మురికి పట్టినప్పుడు అయితే ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. చూస్తున్నారు కదండి, ఇలా పాత్రలు అనేవి ఉంటాయి కదండి. ఇలా పాత్రలు అనేవి ఉన్నప్పుడు ఈ కాలంలో అయితే చలికి వాటర్ అనేవి చల్లగా ఉంటాయి కదండి. ఇలా చల్లగా ఉన్నప్పుడు గిన్నెలు అనేవి కడగాలంటే చాలా ఇబ్బంది పడుతుంటాం కదండి. కొంతమందికి అయితే చల్లనీళ్ళు అనేవి తగిలితే ఎలర్జీ వస్తుంది. అలాంటప్పుడు చాలా బాగా ఈ టిప్ అయితే యూజ్ అవుతుందండి. ఏం లేదండి, కవర్స్ అనేవి ఉంటాయి కదండి మన ఇంట్లో. మనం గ్లౌజెస్ అయినా కొనుక్కోవచ్చండి, కానీ గ్లౌజెస్ అనేవి కొనాలి కదండి. ఇవైతే మనకి ఇంట్లోనే అవైలబుల్ ఉంటాయి కదండి. ఏది తీసుకున్నా ఇలాంటి కవర్స్ అయితే మనకు ఫ్రీగా ఇస్తారు కదండి. అలాంటప్పుడు వచ్చేసరికి మనం ఈ కవర్స్ అనేవి మనం హ్యాండ్కి అనేది తొడిగేసుకొని మనం పాత్రలు అనేవి ఎన్నున్నా సరేనండి చాలా ఈజీగా అయితే కడిగేసుకోవచ్చు అండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా గ్లౌజెస్ అనేవి వేసుకున్నాము అని అంటే తడి అనేది అస్సలు ఉండదండి. ఈ విధంగా మనం కవర్లు అనేవి కట్టుకోవడం వల్ల మనకి చలి అనేది తగలకుండా ఉంటుందండి. తడి అనేది మన చేతికి అస్సలు అంటుకోదండి. ఎన్ని గిన్నెలైనా సరే అండి మనం నీట్గా అయితే కడిగేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం కవర్ అనేది కట్టేసుకోవడము, లేకుంటే రబ్బర్ బ్యాండ్ అనేది వేసుకోవడము, లేకుంటే గాజులు ఉంటాయి కదండి, ఆ గాజులు లోపలికి పెట్టేసుకోవడము చేసుకున్నాము అని అంటే చూస్తున్నారు కదండి. ఈ విధంగా నేనైతే మూడేసానండి. నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, తడి అనేది తగలలేదు చూడండి. ఈ విధంగా మరీ చల్లగా ఉన్నప్పుడు మనకైతే ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఎన్ని పాత్రలు ఉన్నా సరేనండి మనం ఈజీగా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. కొంతమందికి చలి తగిలితే చలి వణుకు మాదిరి వచ్చేస్తుంది కదండి. అంతేకాకుండా చేతులు అనేవి చల్లగా అయిపోయి ముడతల మాదిరి అయిపోతాయి కదండి. అలా లేకుండా మనకైతే ఈ కవర్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఒక్క చుక్క కూడా మన చేతికి అయితే అంటుకోదండి. తప్పకుండా అయితే ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఈ tips అన్నింటిలో ఏ టిప్ నచ్చింది అనేది మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదండి.
ఇప్పుడు వచ్చరికి నెక్స్ట్ టిప్లో వెళ్దామండి. సింక్ అనేది చూస్తున్నారు కదండి, మనం పాత్రలు అనేవి కడుగుతాం కాబట్టి ఎంత డర్టీగా తయారవుతుందో చూడండి. మనం డైలీ కడుక్కున్నా సరేనండి, మనం డైలీ పాత్రలు అనేవి కడుగుతాం కాబట్టి ఈ విధంగా అవుతుందండి. ఇలాంటప్పుడు మనకి ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ కూడా వస్తుంది కదండి. అలాంటప్పుడు అయితే టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. కొంచెం టీ పౌడర్ అయితే వేసుకోవాలండి. తర్వాత అసలు కొంచెం బేకింగ్ సోడా అయితే వేసి మొత్తంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత నైట్ అంతా వదిలేసి మార్నింగ్ అయితే మనం క్లీన్ చేసుకోవచ్చండి. అలా లేకున్నా కూడా కొంచెం సేపు వదిలేసైనా కడగాలి అని అనుకుంటే కొంచెం విమ్ లిక్విడ్ అనేది కొంచెం డ్రాప్స్గా వేసేసి బాగా రుద్దేశామంటే చాలా ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తుందండి. టీ పౌడర్ అనేది గరుకుగా ఉంటుంది కాబట్టి వాటర్ వేసి క్లీన్ చేసామంటే సింక్ అనేది మంచి స్మెల్గా షైనీగా అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్లో మంచి మంచి tips ఉన్నాయండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఈ tips అన్నిట్లో ఏ టిప్ నచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. తర్వాత వాటర్తో మనం క్లీన్ చేసుకున్నాము అని అంటే ఎంత నీట్గా క్లీన్ అయిందో చూసారు కదండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, చాలా ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తుందండి. స్మెల్ అనేది రాకుండా మనకు మంచి స్మెల్ తోటి సింక్ అనేది చాలా నీట్గా అయితే ఉంటుందండి. Thank you.